ఈ వీడియో నేను స్టార్ట్ చేసినప్పుడు టైం వచ్చి ఎంత అయిందంటే దగ్గర దగ్గర 9:30 అయింది మామ. మొత్తం 11 బండ్లు అయితే కడిగేసాము. ఆ రోల్స్ రోడ్ పక్కన బెంట్లీ బండి ఉంది, బెంట్లీ బండి అయితే కడుగుతున్నాము. ఎండ అయితే మండిపోతుంది. ఇది అయిపోయిన వెంటనే మళ్ళీ మాకు ఖర్జూరం తోలే కోసే పని ఉంది. చూడండి ఎన్ని బండ్లు కడిగాము. నిషాను, లెక్సస్, ఫ్యాచినర్, మళ్ళీ ఫ్యాచినర్, మళ్ళీ రేంజ్ రోవర్, ఆ పక్క ఒక బ్లాక్ రేంజ్ రోవర్ ఉంది. మళ్ళీ ఇది రోల్స్ అయితే సాయంత్రం కడుగుతాము, దాని పక్కన ఉండే బెంట్లు కడుగుతాము. మళ్ళీ వెనక పక్కన ఒక ఫ్యాచినర్ ఉంది, ఒక లెక్సస్ ఉంది వైట్ కలర్ది. దాని వెనకాల అయితే బస్సు ఒకటి ఉంది, లగేజ్ తోలే బస్సు. ఇవన్నీ అయితే కడగాలమా మనము, డైలీ కడగాలమా. కడిగి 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 అయితే చేతులు కూడా కాయలు కడుతున్నాయి. వీడు చూడండి ఎట్టు అయిపోయినాడు. హైదరాబాద్ నుంచి అయితే వచ్చాడు పని చేద్దాం అని చెప్పేసి, వీడికి వచ్చాక అసలుకే ఎండిపోయినాడు. వీడి కోసమైనా చూసి, వీడి ఫేస్ అయినా చూసి మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి మామ. తప్పుకోనుకో నేను అన్నా అంటాను అతనికి, వీడియోలో ఏమో చెప్తున్నాను నేను. వీడు ఎంత దొంగ అంటే అంత దొంగ మామ, పండుగ ఎంత దొంగ అంటే ఖర్జూరం చెట్టుకి డ్రిప్ పైపులు ఉన్నామో నీళ్ళు వస్తాయి.
అవి
మళ్ళీ ఓడు వాడికి వెళ్ళి ఎంత దొంగగా పని చేస్తాడంటే అంత దొంగ పని చేస్తాడు మామ. ఇదంతా కడగాల మామ రోజు. చూడండి బాబు, వీడికి వచ్చి దాన్ని తుడుస్తున్నాడు, దానికి ఏం చెత్తలేదు. అయినా ఈ గాండు గాడు ఉంటారు మామ. వీడిని మేము డిఎన్కే అంటాను నేను. వీడిని దొంగ అంటే దొంగ, నీళ్ళు కొట్టొద్దురా అంటే అద్దాల పైన నీళ్ళు కొడతాడు మామ.
మామ నేను ఎక్కడున్నానో చెట్టు పైన ఉన్నాను మామ.
తుడిసి తుడిసి అల్లాడుతూ ఉంటాను. చూసారు, ఇప్పుడు నేను ఖర్జూర చెట్టు అయితే ఎక్కాను మామ.
ఖర్జూరం చెట్లు అయితే కోస్తున్నాను చూడండి.
ఖర్జూర మొక్కలు అయితే తీస్తున్నాను.
పొద్దున్న నుంచి ఇదే పని మామ, చచ్చిపోతున్నాను అనుకోండి, కష్టం.
చెడిపోయినటువన్నీ అయితే రాల్చేసి బాగుండేటివన్నీ పెట్టి పండువన్నీ కవర్లో అయితే వేసుంటాము మామ. దోలు తీరిపోతుంది. నా బట్టలు అయితే చూడండి మామ ఒకసారి ఎట్ట అయిపోయినాను నేను. నిజంగా ఏ బెంగాలీయో ఏ కిరికిస్తానో ఇరికిస్తాను అయిపోయాను నేను. హెడ్ చూశారు కదా, నాది బొచ్చంత రాలిపోయింది మామ. కనీసం మీరైనా సబ్స్క్రైబ్ చేసుకుని నా నెత్తి మీద బొచ్చు వచ్చేటట్టు చూడండి మామ. ఇప్పుడు మళ్ళీ ఇదిగోండి ఆ పైకి అయితే ఎక్కాను నేను ఇప్పుడు దాకా.
ऊपर चढ़ता बिल्ली का बच्चा नीचे गिर के मरते पड़ते बच्चा बच्चा पकड़ना पड़ा।
ఇప్పుడు మళ్ళీ వేరే చెట్టుకి అయితే ఎక్కాలి. దోల తీరిపోతుంది.
अरे टकले को ये।
ఇప్పుడు ఇదంతా అయిపోయింది అని చెప్పేసి వెళ్ళిపోతా ఉంటే ఆ పక్క సాయంత్రం ఇంకో చెట్టు కోసాను. అంతా అయిపోయింది. ఫ్రెష్ అప్ అయితే మా మేడం మళ్ళీ గ్లాసులు తీసుకెళ్ళి వాళ్ళ చెల్లెళ్ళకి అయితే ఇచ్చిరమ్మని చెప్పింది దహార్లో. దహార్కి అయితే వెళ్తున్నాను మా ఇప్పుడు. వాళ్ళు తిరగడానికి అయితే దీని అమ్మ లగ్జరీ బండ్లు, మనం తిరగడానికి అయితే ఇది మన ఇండియాలో అయితే దీన్ని మనం టొయోటా ఏదైతే ఈథియోస్ అనుకోవచ్చు. ఈ బండి అయితే తీసుకెళ్తున్నాము. ఇప్పుడు ఈ నుంచి దహార్కి అయితే వెళ్ళాలి. 10 నిమిషాలు వెళ్ళిపోమని చెప్పింది. దీనిలో పెట్రోల్ చూస్తే 1 పాయింట్ కూడా లేదు. ఆ పెట్రోల్ పక్కన పెట్టండి. ఇదిగోండి మామ, ఇదే మా ఇల్లు. చూస్తున్నారా ఎంత తెల్లగా ఉందో. రోజు కట్టుతాం కదా మరి తెల్లగా ఉంటుంది. ఇక్కడ 10 నిమిషాలు వెళ్ళాలని చెప్పింది మామ. ఇక్కడ ట్రాఫిక్ చూడండి ఎంత ఉంటుందో ఒకసారి చూసారా. మొత్తం బండ్లన్నీ ఆగిపోయి, కానీ అక్కడ సిగ్నల్ లోపల ఉంటుంది. ఇక్కడ రైట్ సైడ్ నుంచి లెఫ్ట్ సైడ్ నుంచి బండ్లు వస్తుంటారు, అందుకని ఆపుతూ ఉంటారు. చూడండి పెట్రోల్ చూడండి ఎంత ఉందో, పాయింట్ ఉంది, పోదు దహార్కి అయితే ఇవన్నీ ఇక్కడ నుంచి హతిన్ నుంచి. ఇంకా ఇక్కడ నుంచి అయితే మా బాబా గారికి చెప్పకుండా నేను పోయి పెట్రోల్ పట్టించుకోవాలి. పెట్రోల్ పట్టించాక మా బాబా గారికి ఎట్లాగైనా సరే వాడికైతే మెసేజ్ వస్తుంది. ఇంకా ఫైనల్ అయితే పెట్రోల్ పట్టడానికి వచ్చేసాను మామ. దీనికైతే రెడ్ కలర్ పెట్రోల్ పట్టిస్తాను నేను 91. దాని పేరు నాకు పలకదు, ఆది అంటారేమో కదా, ఆది నేను అనుకుంటాను. ఆది అయితే పెట్రోల్ పట్టించాను. ఇప్పుడు ఈ నుంచి అయితే దహార్కి వెళ్ళమో. 10 నిమిషాలే టైం ఉంది నా దగ్గర. 10 నిమిషాలు అక్కడ వెళ్ళిపోవాలని చెప్పింది. పెట్రోల్ అయితే పట్టిస్తున్నాను చూడండి. ఇక్కడ నుంచి అయితే మనం డబ్బులు అయితే డ్రా చేసుకోవచ్చు. కానీ మన దగ్గర KNPC card అయితే ఉంది కాబట్టి మనం ఏ బంకులైనా కానీ ఫ్రీగా ఉంటుంది. కానీ మనకి ఫ్రీగా ఉండాలంటే ఈ బంకే పొమ్మంటాడు మా ముస్టోడు, ఇంక వేరే కంపెనీ బంక్ పోగలంటాడు. కానీ ఇదే కంపెనీ ఇంకోటి ఉంది, సాల్వాలో ఉంది పెట్రోల్ బంకు, సేమ్ కంపెనీ KNPCది. అక్కడికైతే వెళ్ళొద్దంటాడు మా బాబాగాడు.
ఇంకా సర్లే కదా అని చెప్పేసి అయితే వెళ్తున్నాను. అన్ని బండ్లలో ఏసీ చూడండి మామ, ఆ హోల్స్ నుంచి వస్తుంది. నా బండిలో నుంచి ఏసీ అయితే ఇక్కడ నుంచి వస్తుంది. ఎందుకంటే పగలదెంగాడు మా ఓడు రెడ్డిగాడు అని చెప్పి మా ఫ్రెండ్ ఉన్నాడు ఇక్కడ. వాడైతే ఏసీ రావట్లేదు అని చెప్పి అయితే గుద్దాడు దాన్ని, పగలదెంగాడు. ఇంకా అయితే వచ్చాను. ఇప్పుడు 40 నెంబర్లో ఉన్నాను నేను. ఈ 40 నెంబర్లో బండి తోలుతా ఉంటాము, ఒక ఊపు అయితే వస్తుంది మామ. 120 తగ్గకుండా తోలొచ్చు దీంట్లో అయితే. ఈ రోడ్లో బాగుంటుంది మామ. కానీ నేను ఈ వీడియో చేసినప్పుడు అయితే కెమెరాలు ఏమి లేవు అని చెప్పేసి నేనైతే వీడియో తీస్తున్నాను మామ. మీరు మాత్రం ఇలాంటి సాహసాలు అయితే అసలు చేయమాకండి. ఎందుకంటే కెమెరా కొట్టింది అనుకో మామ, దోలు తీరిపోద్ది మనకి. 120 దినాలు, 150 దినాలు అంట మా ఫైన్ ఇప్పుడు ఒక కెమెరాకి. పోతే ఇంకా దహార్కి అయితే వచ్చేసాను మామ. మా మేడం వాళ్ళ సిస్టర్ ఇంటికి అయితే వెళ్తున్నాను. ఈడైతే నాకు దారిలో ఒక చుక్కలు చూపించాడు నాకైతే వీడు. కానీ ఇక్కడ నిబ్బిగాలు ఉంటారు కదా మామ, అలాంటి నిబ్బిగాడు వీడు కూడా ఒకడు. ఓడి తిండి కదా మన రేంజ్, కాబట్టి ఓడు మన చుక్కలు చూపించాడు. ఎందుకంటే ఓడి దేశం కదా మామ, ఓడి ఇష్టం వల్ల. ఇక్కడ నుంచి అయితే వెళ్తాను మామ. ఇప్పుడైతే ఇక్కడికి వెళ్ళి నేను ఆమె గ్లాసులు ఇవ్వాలి. గ్లాసులు ఇచ్చేసి ఇంకా ఆమె ఏం ఫుడ్ ఇస్తుందో చూద్దాం మామ. ఏదైనా నాకు తెలిసిన కాడికి స్పెషల్ ఫుడ్డే ఉంటుంది వీళ్ళకి. ఈడు ఒకడు మధ్యలో దూరాడు మామ. ఇట్లా ఉంటుంది అందరు నిబ్బిగాళ్ళే. ఇదో మామ, ఇదే ఇల్లు. ఇక్కడికైతే వచ్చాను నేను. ఇంకా ఆడిపోయి డోర్ కొడితే మాత్రం ఆమె వచ్చాదో రాదో అని చూడాలా. ఆమె కోసం ఇక్కడ వెయిటింగ్ చేయాలి. ఇంకా నేను ఒక 10 నిమిషాలు పట్టింది మా నాకైతే ఇక్కడ టోటల్ మామ 10-15 నిమిషాలు పట్టింది మామ నేను ఇక్కడ ఉండడానికి. సరే, ఫైనల్లీ ఆ గ్లాస్ అయితే ఇచ్చాను. నాకేమిచ్చింది తెలుసా? ఖర్జూరం ఇచ్చింది మామ. పొద్దున్న నుంచి చెమట కారిచి ఆ ముళ్ళులన్నీ బాడీలో గుచ్చుకొని ఇంత కష్టపడి నేను ఖర్జూరం కోసిస్తే మళ్ళా 20 కిలోమీటర్లు పంపించి నాకు ఖర్జూరం తినడం పంపించింది మామ. దీని అమ్మ జీవితం ఏంది మామ, వీళ్ళకి డబ్బు ఉంటే
చేసుకొని అయితే ఇప్పుడు వచ్చాము ఫ్రెండ్స్కి అంటున్నాను, రూమ్కి. పొద్దున్న నుంచి సాయంత్రం దాకా కష్టపడి అంత ఖర్జూరం కాయలు నేను కోసి వాళ్ళకి లోపల అప్పచెప్పితే, మళ్ళా ఏదో టీ గ్లాసులు తీసుకెళ్ళి వాళ్ళ చెల్లెలకి ఇచ్చి వాళ్ళ చెల్లెల దగ్గర నుంచి మళ్ళీ ఖర్జూరం తీసుకుని చూడు. ఏం మామా, దీన్ని బట్టి నాకేమైనా అర్థమైందంటే మామ, డబ్బు ఉంటే ఎంతమంది పనులైనా పెట్టుకోవచ్చు, ఎన్ని బండ్లైనా కొనుక్కోవచ్చు, ఎంత పెట్రోల్ అయినా కొనుక్కోవచ్చు. కానీ ఇక్కడ విలువ ఎక్కడ ఉందంటే డబ్బుకే విలువ ఉంది మామ, మనిషికి లేదు. డబ్బులు బాగా సంపాదించండి అన్నట్టు మామ. సబ్స్క్రైబ్ చేసుకోండి మామ, నన్ను కూడా కొంచెం సపోర్ట్ చెయ్యొచ్చు కదా. Bye, love you.